రామ్ జయంతి నేడు. ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్, అట్లనే దళిత సంఘాలు, సామాజిక సంఘాలు, బీసీ సంఘాలు అన్నీ కూడా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరుగుతూ ఉంది. వారు కన్న కలలు ఈ సమాజంలో, భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కుల వ్యవస్థ ఈరోజు భారతదేశంలో ఉన్నది. ఆ కుల వివక్ష అనేటటువంటిది పోవాలి అనేటటువంటి కోరుకున్న దాంట్లో బాబు జగ్జీవన్ రామ్ గారు ఉన్నారు. అసమానతలు ఉండొద్దని చెప్పేసి అనుకున్నారు. ఎక్కువడు తక్కువడు అనేటటువంటిది ఉండొద్దని చెప్పేసి వాళ్ళు కలలు కన్నారు. కానీ నేటికి కూడా ఆ వివక్ష కొనసాగుతుంది, అంటరానితనం కొనసాగుతుంది, అసమానతలు ఇంకా పెరుగు, కలలు ఇంకా మిగిలి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు వాటిని నెరవేర్చడమే అనేటటువంటిదే, వాటి కోసం పోరాటం అనేటటువంటిదే వారికి ఘనమైన నివాళులు అర్పించడం అవుతుంది. దానికోసం అక్కడ ప్రత్యక్షంగా పోరాటాలు, ప్రతిఘటన పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి మహనీయుల జయంతి సందర్భంగా ఏప్రిల్ మాసంలో నిర్వహిస్తా ఉన్నాం. అట్లనే ఈ సంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున దళితుల మీద, గిరిజనుల మీద, బీసీల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దళిత సీనియర్ నాయకులైనటువంటి ఈరోజు పల్లె సంజీవయ్య మీదనే ఈరోజు కరడుగట్టినటువంటి భూస్వాములు, పెత్తందారులు, అక్రమ పెత్తందారులు దాడి చేసేటటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అట్లనే కొండాపూర్ మండలంలో ఈరోజు మోహన్ రాజు అని చెప్పేసి అన్నదమ్ముల మీదనే, వాళ్ళ మీదనే దాడి చేసినటువంటి పరిస్థితి. అట్లనే కొన్ని రాజీవ్ గాంధీ అనేటటువంటి యువకుడు దళితులు చెరువులకెళ్ళి వాళ్ళ వ్యవసాయ పొలాల రాజీవ్ గాంధీ అనేటటువంటి యువకుడి మీద అత్యంత కిరాతకంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లా దళితులు ఈరోజు కళ్ళు తాగని పోతే అక్కడ ఏదో చిన్న గొడవ జరిగిందని చెప్పేసి వాళ్ళ కుటుంబం వాళ్ళు ఈరోజు చెడితి బాణమధ్య చేస్తున్నారనే పేరుతో ఊర్లోకి తిరగద్దు అని చెప్పేసేటటువంటి ఈ రకమైన దుర్మార్గమైనటువంటి అసమానత అన్నింటినీ రూపుమాపాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాల మీద ఉన్నది. వాళ్ళ నిర్లక్ష్యం మూలంగానే ఇవన్నీ దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని దళితులకు, గిరిజనులకు ఉన్నటువంటి చట్టాలు పట్టినటువంటిది పేరుకే కనిపిస్తుంది తప్ప ఎక్కడ దాన్ని పూర్తి ఈరోజు పల్లె సంజీవయ్య మీద జరిగినటువంటి దాడి కానీ, A1 ఉన్నటువంటి సినీ నిర్మాత అయినటువంటి మురళీకృష్ణను వెంటనే అరెస్ట్. అన్ని ఘటనలలో ఏదైతుందో వాళ్ళందరి మీద కూడా SC ST atrocity case పెట్టి అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని జిల్లాలో దళితుల పోలీస్ యంత్రాంగం మీద, రెవెన్యూ యంత్రాంగం మీద ఉంది. వాటిని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మహనీయ